ప్రకాశం
జిల్లా Markapuram నందు ప్రెస్ క్లబ్లో భారత కమ్యూనిస్టు పార్టీ CPI ప్రాంతీయ వర్క్ షాప్లో రాష్ట్ర కార్యదర్శి Gajjula Eshwarayya మాట్లాడారు. పార్టీ భవిష్యత్తు కార్యాచరణ మరియు ప్రజా సమస్యలపై పోరాటాలపై ఆయన మాట్లాడారు. న్యూస్లన్నీ చిన్న చిన్న ఉన్నాయి.
భూగర్భ జల సంపద అంతా కూడా వారికి అప్పగించడానికి అడవుల్లో ఉన్నటువంటి గిరిజనులు వారికి అడ్డం పడుతున్నారు కాబట్టి 170 యాక్ట్ వారికి అడ్డం వస్తుంది కాబట్టి గిరిజనేతరులు పోయి అక్కడ వ్యాపారం చేసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి ఇక్కడ అడవుల్లో ఉన్నటువంటి వారిని గెంతేస్తే, వాళ్ళ అడవులు ఖాళీ చేస్తే యథేచ్ఛగా మా దోపిడీ చేసుకోవచ్చని చెప్పి వారు లైసెన్సులు మంజూరు చేస్తే ఆ లైసెన్సులు మంజూరులో ఆ లైసెన్సులకు వ్యతిరేకంగా నిలబడ్డటువంటి గిరిజన పుత్రులను దాదాపు 1600 మందిని ఇప్పటికే కాల్చి చంపింది కేంద్ర ప్రభుత్వం. ఒకరిని కాదు ఇద్దరిని కాదు, 1600 మందిని కాల్చి చంపింది. వందలాది మంది మావోయిస్టులను ఎదురు కాల్పుల పేరుతో ఫేక్ ఎన్కౌంటర్ చేసి వారిని కాల్చి చంపింది. ఈ దేశ పౌరులుగా వాళ్ళు ఈ దేశ ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక పునరుజ్జీవనంలో వారు భాగస్వాములై వారు దోపిడీకి వ్యతిరేకంగా నిలబడ్డటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు తప్ప వాళ్ళ ఆస్తుల కోసం కాదు. నిన్న చూశారు కదా, గిరిజన నేత తల్లి హెడ్మా తల్లి చేతిలో గాజులు తప్ప బట్ట వేసుకోవడానికి రేయిక కూడా లేకుండా సగం కోక కట్టుకొని శవం దగ్గర రోధిస్తున్నటువంటి అతను అనుకుంటే కోట్ల రూపాయల వాళ్ళ తల్లికి డబ్బులు పంపించగలడు.